రూపంలో వేస్తున్నారు. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే సేల్స్ ట్యాక్స్ అని రకరకాలు దాదాపుగా పద్దెనిమిది రకాల ట్యాక్సులు ఉండేవి బీజేపీ అధికారంలోకి రా మోడీ అధికారంలోకి రాకముందు. ఇందులో దాదాపుగా పన్నెండు దాకా రాష్ట్ర ప్రభుత్వాలే వేసుకున్నాయి రకరకాలు. అందులో customs, excise, income tax, central stay central tax వరకు వాళ్ళ మూడో నాలుగో వాళ్ళకి వెళ్ళాయి. మిగతా అన్ని రాష్ట్రాలే. వాటిట్లో ఒకటి రెండు వీళ్ళు వసూలు చేసి పైకి పంపించడం అది ఉండేది, అట్లుండేది. అవి మొత్తాన్ని మోడీ వచ్చాక అధికార రాజ్యం అంటాం దాన్ని. ఎందుకంటే మాకు బాగా గుర్తు, నేను షాప్లో పనిచేసేటప్పుడు నెలకొచ్చేటప్పటికి మా షాపు వ్యాపారంలో ఒక పది లక్షల రూపాయలు టర్న్ ఓవర్ ఉంటుంది. పది లక్షల రూపాయలు టర్న్ ఓవర్ అంటే మాకు మిగిలి అయ్యేటువంటిది నెలకు వచ్చేటప్పటికి పది లక్షలు పది లక్షలు అంటే మనకి ముప్పై వేలు నలభై వేలు మిగులుద్ది పది లక్షల రూపాయల టర్న్ ఓవర్ అంటే. మా నేను పనిచేసిన షాప్ అయింది కోటి రూపాయల టర్న్ ఓవర్ నడిచేది నెలకి. కోటి రూపాయల టర్న్ ఓవర్ అన్నప్పుడు ఉంటుంది. దీంట్లో ట్యాక్ లంచాల రూపంలో నెలకి కనీసం ముప్పై వేలు పడేది లంచాల రూపంలో అధికారులకి. ఒక్కొక్కసారి యాభై వేలు అట్ట పడేది. మళ్ళీ మధ్యలో రైడ్స్ చేసి కేసులు రాయడం సహజంగా చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళు లెక్క చూపెట్టుకోవడం కోసం ఒకటి అది. ఇక్కడ మనకి ఛాంబర్ ఆఫ్ కామర్సు, తర్వాత ఈ వ్యాపార సంఘాలు ఉంటాయి కదా, వీళ్ళ ఉద్యోగం ఏంటయ్యా అంటే అధికారులు ఇట్లా రైడ్ చేసినప్పుడు వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేయటం. వాళ్ళు పది లక్షలు ట్యాక్స్ వేస్తుంటే అయ్యారు లక్ష అయ్యా అని చెప్పి తగ్గించి పెట్టడం, అరెస్టులు గిరెస్టులు ఏం చేయకండి అయ్యా, ఇదే వ్యవహారం తప్పించి ఏముండదు. ఇప్పుడు ఆ వ్యాపారస్తులకు సంబంధించినటువంటి